ఏ రమేష్, అలా చూడు.
ఈ లోకంలో అందరికీ అన్ని బంధాలు దొరకవు. నాలాంటి చాలామందికి అమ్మా నాన్న లేరు. మీలో కొంతమందికి అన్న లేడు, చెల్లెలు లేదు. అందుకే దేవుడు వీళ్ళని మన కోసం పంపించాడు. మనం వీళ్ళ కోసం త్యాగాలేం చేయక్కర్లేదు, కనీసం చేయగలిగింది చేద్దాం.
అంకుల్ అంకుల్, తన్ని మా ఇంటికి తీసుకెళ్ళనా?
అన్ననే మించిపోయావు బాబు.
మహారాష్ట్ర వారికి మిగిలిన రాష్ట్రాల వారికి మధ్య నిన్న జరిగిన గొడవల వెనకనున్న వారి గురించి కొన్ని తాజా వార్తలు వెలుగులోకొచ్చాయి. అక్కడ జరిగిన పోరాటానికి సంబంధించిన వీడియో చిత్రీకరించిన ప్రముఖ తెలుగు దినపత్రిక విలేఖరి గొడవలకి కారణమైన వారిని వీడియోలో చిత్రీకరించారు. వీళ్ళెవరు, వీళ్ల వెనక ఎవరున్నారని ముంబై పోలీసులు తీవ్రంగా విచారణ చేస్తున్నారు.
నువ్వు ఇక్కడే ఉంటే మరి ఆస్ట్రేలియాలో వాటర్ బిజినెస్?
ఏంట్రా పెద్ద బిజినెస్? నా రక్త చరిత్ర తెలియకుండా ఇన్నాళ్ళు పెరిగాను. మా నాన్నను చూస్తే అన్న కూడా భయపడేవారంటగా. అంత పెద్ద వీర పరంపరలో పుట్టి వాటర్ can supply చేయడం తలుచుకుంటే మరీ అవమానంగా ఉందిరా.
సరే, ఇక్కడేం చేయబోతున్నావు?
విశ్వాక్ పాపం ఫాదర్ లేడుగా, అందుకే తోడుగా గాడ్ ఫాదర్లా ఉందాం అనుకుంటున్నా. అక్క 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 అక్క, పోలీస్ అక్క, నమస్కారం అక్క. ఏంటి కొత్త జీపా, రౌండ్స్కి వచ్చారా? అక్క, విశ్వ ఎవరో నాకు అసలు తెలియదక్క, ఫేస్బుక్లో ఫ్రెండ్ అయ్యాడు. అక్క, అది ఈ డ్రెస్లో నేను చూస్తుంటే కర్తవ్యం సినిమాలో డిస్కో శాంతరా ఉన్నావు అక్క. విజయశాంతరా ఉన్నావు అక్క. ఏదో తెలియక లవ్ గివ్వు అన్నాను, సారీ అక్క. ఎలా తప్పించుకున్నాను చూసావా?
గాడ్ ఫాదర్ దీనికంటే పారిపోయి ఉండొచ్చు.
ఎక్కడికి వెళ్ళమంటావు? ఇది పద్మ వ్యూహం లాంటిది, అడుగు ముందుకు వేస్తే వెనక్కు వెళ్ళలేం.
मैंने इनको पहचानता नहीं, पहले कभी देखा नहीं।
आपको किसी से डरने की जरूरत नहीं है।
మేమెవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదమ్మా, ఎందుకంటే మేము గుళ్ళో ఉంటున్నాం.
అందరికీ ఇల్లు కట్టివ్వడం తేలిక కాదు.
ఏదైనా జరిగితే ఆ దేవుడే చూసుకుంటాడు.
ఏంటి విషయం, పోలీసులు వచ్చారు?
इनकी वजह से हमारी जिंदगी बची हुई हमारा विश्वा भाई। वो अकेलापन छोड़कर एक अच्छी लड़की से शादी होके अपने बाल बच्चों के साथ सौ साल जीना है।
నేరస్తులు ఎవరైనా చట్టం వదలదు. శుక్రియా, శుక్రియా.
ప్లీజ్ ప్లీజ్ సార్, మీరు వెళ్ళండి సార్.
శుక్రియా. నమస్తే, నమస్తే. వాడు సేఫ్గా ఉన్నాడుగా?
ఉన్నాడు సార్.
నేను చెప్పే వరకు వాడిని ముంబైలో అడుగు పెట్టొద్దని చెప్పు.
आप इधर?
वो विश्व भाई कहाँ है?
काय के लिए?
రే ఏంట్రా అమ్మాయి దగ్గర కాయా గియ్యా అంటున్నావు? ఉదయాన్నే వంట అయిపోయింది కదా.
ఆ అమ్మాయి విశ్వబాయిని చూడాలంట.
ఏ ఇక్కడ ఇంతమంది భాయిలున్నామే, మనతో చెప్పదా ఏంటి? బోల్ బోల్, ఏదైనా నాతో బోల్. నేను విశ్వ కంటే మే.
वो मेरा कुछ खो गया है तो विश्व भाई से।
తనేదో పోగొట్టుకుందంట, అది విశ్వబాయి కనిపెట్టేవాళ్ళంట.
అవును, వీళ్ళు డిస్కో రబ్బర్ బ్యాండ్లు జాకెట్లో పడేసుకుంటారు, వాటిని కనిపెట్టివ్వడానికి విశ్వభాయే రావాలా? ఏయ్ చోళాపూరి, చేలో చేలో.
वो किसी ने चुरा लिया है।
పోలేదు, ఎవరో దొంగలించారంటోంది.
ఎవర్రా ఎవర్రా అడుగుతున్నానుగా, అందరూ ఇదరాయే. ఎవర్రా ఈ అమ్మాయి దగ్గర నుంచి దొంగిలించింది? వీడా వీడా లేక వీడా? ముక్కిపోయిన షర్ట్ వేసుకుని ముందుకొచ్చి నుంచున్నావేంట్రా? పోరా వెనక్కి, పోరా వెనక్కి. రే, నా గురించి మీకు తెలియదురా. విశ్వ అగ్ని అయితే నేను జమదగ్ని, విశ్వ ఏరైతే నేను కొల్లేరు, విశ్వ గాలైతే నేను కంగాళి.
దొంగ దొంగ అంటున్నావు, ఏం దొంగిలిచ్చాడు?
చెప్తాన్రా ముంత మూతోడా. బోల్.
అరే
బోల్. ఏంటి?
మేరా దిల్ కहीं ఖో గయా హై.
కూరగాయ?
మేరా దిల్.
దిల్ దిల్ ఎవరు తీశాడ్రా? ఈ అమ్మాయి దిల్ ఎవరు తీశాడ్రా?
రే కిషోర్, దిల్ అంటే మనసు. ఆ అమ్మాయి మనసుని ఎవరో దొంగిలించారట. దీనికి పోయి అందరినీ.
कौन है?
ఎవడు దొంగిలించాడు నీ మనసు?
చెప్పు.
బోలో.
అరే బోలోనా, కుచ్ బోలో.
విశ్వభాయ్,
మీ విశ్వబాయే దొంగలించాడట. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగే దిల్లుందా?
దిల్లు కాదు, ఓ ఫుల్ ఉంది. ఇద్దరం కొట్టేసి వెళ్ళి అడుగుదామా? పొండే మీ వల్ల జర్కిన్ పోయింది.
కృష్ణాజీ, ఆ టేప్ సంగతి మేం చూసుకుంటాం. ఇక వాడు అవసరం లేదు, లేపేస్తే మంచిది. వాడు పోలీసులకు దొరికాడంటే ప్రాబ్లం అవుతుంది.
రాజకీయంలో అన్నీ మనకి అనుకూలంగా జరగవు. జరిగిన దాన్ని మనకి అనుకూలంగా చేసుకోవాలి.
విశ్వాన్ని లవ్ చేస్తున్నానని ఓ అమ్మాయి మన ఏరియాలోకి వచ్చిందంటే తను సిఐడి, సిబిఐ, డిఎస్పి అయి ఉంటుందని నా ఈఎస్పి చెప్తుంది.
ఏంట్రా ఆ అమ్మాయిని పట్టుకుని పోలీస్ గిలీస్ అంటున్నావు? చూడ్డానికి పాపలా ఉంది.
చూడ్డానికి పాపలాగే ఉంటుంది. పక్కాగా ప్లాన్ చేసి జైల్లో తోసి టాపు లేపుతుంది. తను విశ్వాకి దగ్గర కాకూడదు, ఈ ఇంట్లోకే రాకూడదు. ఆ లెవెల్లో ఈ ఇంటిని మనం కోటలాగా, నమస్తే కోటలా మా నమస్తే అని నామం పెట్టిపోతుందిరా.
నమస్తే భయ్యా.
అవును, వస్తాను చెప్పాం కదా. ఒక నిమిషం,
वो विश्व भाई का कमरा कहाँ है?
ఉదర్ హే.
हाँ।
చెప్పు.
బాయ్. అమ్మయ్యా, విశ్వాన్ని కాపాడు.
दरवाजा खोलो।
గౌరీ, విశ్వబాయ్ బాహర్ హై.
విశ్వ బార్లోనా? ఎప్పటి నుంచి వాడికి అలవాటు?
హిందీలో బాగా అంటే బయట రా.
ఏంటి బయట?
అవును,
తలుపేసేసాం కదరా. విశ్వ, మరి లోపల స్నానం చేసేది ఎవరు?
మా నాన్న.
విశ్వ, టైం అయింది, భోంచేసి వెళ్ళు బాబు.
పిన్ని
वो उन्हें कुछ काम है अंदर, मैं परोस देती हूँ।
విశ్వ,
आप खाना खाइए, मैं देखती हूँ। वो टीवी टीवी की आवाज़ थी।
ఓ
ఇప్పుడు కూడా మనం ఊరుకుంటే కథ కంచికి వెళుతుంది. రంగంలోకి దిగాల్సిందే.
ఏం చేస్తున్నాడు? వద్దు!
ఏంట్రా?
మామూలుగా ఎవరైనా ఇలా పరిగెత్తుకుంటూ వస్తే తలుపు తీసి కామెడీ చేస్తారు.
అది కమెడియన్స్కి రా, నేను హీరోని. తప్పుకో.
అబ్బా అన్నట్టుగానే జరిగిందిరా.
నమస్కారం. ఈ రోజు వార్తలు. ముంబై మాహిమ్ స్టేషన్ వద్ద కుమార్ అనబడే ఫోటోగ్రాఫర్ అనుమానాస్పదంగా హత్య చేయబడ్డం పెద్ద సంచలనాన్ని
వీడెప్పుడు మారతాడో ఏంటో.
क्या हुआ गौरी?
సృష్టించింది. హత్య చేయబడ్డ నాలుగు రోజుల తర్వాతే అతని మృతదేహం లభ్యమైంది.
ये ये तो वही आदमी था जिसने मेरी शादी में वीडियो शूटिंग की थी, तो फिर इसकी मौत कैसे हो सकती है?
ముప్పై రెండేళ్ల కుమార్ మాటుంగా ప్రాంతంలో నివసిస్తూ ఉండేవారు. అక్కడ అతను పెళ్లిళ్ళు మరియు ఇతర శుభకార్యాలకు ఫోటోలు ఇంకా వీడియోలు చిత్రీకరిస్తూ ఉండేవారు.
ఆ, తన పెళ్లికి కుమారే వీడియో తీశాడట.
మూడు నెలల క్రితం అతని భార్య ఆత్మహత్య చేసుకోబడిందని సమాచారం.
అతను ఎలా చనిపోయాడని?
కుమార్ హత్యకు ఎవరు కారణం, ఇంకా ఇందులో ఎవరెవరికి సంబంధం ఉందన్న విషయం పోలీసుల విచారణలో తేలాల్సింది.
గొడవలు జరిగే చోటుకు వెళ్ళడానికి ముందు కుమార్ ఫోన్ చేశాడు. గౌరీ చెప్పేదాన్ని బట్టి అతను అక్కడే ఉండుండాలి. కానీ మాటూంగాలో ఉన్నవాడు మహీంలో ఎలా?
అన్నా, ఆ గొడవలకి కారణమైన వాడు పోలీసులకి సరెండర్ అయ్యాడు.
అయితే ఏంటిప్పుడు?
విశ్వాభాయ్ చెప్తేనే ఇవన్నీ చేసినట్టు పోలీసులకి వాంగ్మూలం ఇచ్చాడు. పోలీసులు ఏ క్షణంలోనైనా విశ్వాభాయ్ని అరెస్ట్ చేయొచ్చు.
ముఖ్యాంశాలు మరోసారి. ముంబై మాహిమ్ స్టేషన్
ఆ టేప్ దొరక్కపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు విశ్వాకి అర్జున్ మూలంగా అంతా తెలుసుంటుంది.
వాడి దగ్గరే ఉంటుందని వెంబడించాం. కానీ ఆ టేపు వాడి దగ్గర లేదు. ఒకవేళ ట్రైన్లో ఎవరికైనా ఇచ్చి షాపుకు పంపించుంటాడన్న అనుమానంతో ఇక్కడికొచ్చాం.
వాడు టేప్ని ఎవరికీ ఇవ్వలేదు.
ఎవరికైనా ఇచ్చుంటే ఈ పాటికి టేపులో ఉన్నది బయటకు వచ్చేది.
వాడు ట్రైన్ ఎక్కేటప్పుడున్నట్టే
దిగేటప్పుడు లేదంటే
ఆ ట్రైన్లోనే.
ఎందుకు పిక్ పాకెట్ జరుగుండకూడదు?
ఎస్,
ముంబైలో అది పెద్ద నెట్వర్క్.
వెయ్యి మందికి పైన ఉన్నారు.
అన్ని వృత్తులకి నాయకుడు అనేవాడు ఉంటాడు.
అది చెంబూర్ రవి ఏరియా.
ఇప్పుడు భీమాకి మనం కూడా టేప్ కోసం వెతుకుతున్నామని ఇక్కడి నుంచి తప్పించుకున్న వాళ్ళు చెప్పుంటారు.
అది విశ్వాకి దొరకడానికి వీల్లేదు, మనకి దొరకాలి.
It's a do or die.
నమస్తే విశ్వబాయ్. నమస్తే. ఏంటి ఇంత దూరం?
రెండు రోజులకు ముందు మాహిం స్టేషన్లో విశ్వాబాయ్ ఫ్రెండ్ వస్తువు ఒకటి పోయింది. అది నీ దగ్గర ఉందా లేదా ఎవరిని అడిగితే చెప్తారో తెలుసుకోవడానికి వచ్చాం.
నీ ఫ్రెండ్ అంత పెద్దవాడా భాయ్?
ఏ
ఇప్పుడే భీమాబాయ్ తన ఫ్రెండ్ వస్తువు అదే స్టేషన్లో ఎవరు దొంగిలించారని అడిగి వెళ్ళారు.
ఎవరు తీశారు?
ఆ ఏరియా బాండ్రా రాజుది.
వాడి ఫోన్ నెంబర్ ఉందా?
ఆ భీమా మన ట్రాక్లోనే వెళ్తున్నాడు అన్నయ్య.
కానీ మనకంటే ముందు.
राजू मैं भीमा बोल रहा हूँ।
मैं राजू बोल रहा है तुम?
राजू मैं भीमा बोल रहा हूँ।
मैं राजू बोल रहा है तुम?
अबे बहरे में भीमा बोल रहा हूँ, तू है किधर?
मैं राजू बोल रहा है तुम?
ఆ,
मेरा नाम राजू राजू बोल रहा है तुम?
ఏమైందన్నయ్య, నంబర్ దొరకలేదా?
వాడేదో బార్లో ఉన్నాడు. బాండ్రా ఏరియాలో ఎన్ని బార్లు ఉన్నాయి?
ఆ ఏరియాలో ఆరేడు బార్లు ఉన్నాయి.
मैं राजू बोल रहा है तुम?
ఇదేం సాంగ్? హిందీయా?
ఓ భోజ్పురేనా?
భోజ్పురి జనం ఈ ఏరియాలో ఎక్కువగా ఎక్కడుంటారు?
వాడు ఈ బార్లో లేడు బాయ్. పదండి ఇంకో బార్కి వెళ్దాం.
రాజు,
ఇక్కడ రాజు ఎవడు?
मैं राजू बोल रहा है तुम? अरे मैं राजू बोल रहा है तुम?
విశ్వ.
विश्वा भाई।
భీమాభాయ్, రాజు. ఏయ్, మాహిం స్టేషన్లో మూడు రోజుల ముందు పిక్ ప్యాకెట్ కొట్టింది ఎక్కడుంది చెప్పు.
ఎన్నిసార్లు చెప్పాలి విశ్వభాయ్, అది నేను కాదు, అది నందు. నందు థర్డ్ స్ట్రీట్ బాంద్రా స్లమ్. ठीक है విశ్వభాయ్.
నేను ఊహించినట్టే విశ్వకి టేప్ ఎక్కడుందో తెలిసిపోయింది. విశ్వ థర్డ్ స్ట్రీట్ బాండ్రా స్లమ్కి నందు కోసం వస్తున్నాడు. వాడు నందుని మనకంటే ముందు కలిస్తే అందరం దొరికిపోతాం.
నాకు వదిలేయండి.
Bandra slum third street. Nandu ఎవరో నాకు వాడి నెంబర్ వెంటనే కావాలి.
रियाज।
हाँ भाई बोलो।
अरे नंदू का नंबर है क्या तेरे पास?
बांद्रा स्लम నందు మాలూమ్ నహీ భాయ్.
స్లమ్ నందు నంబర్ ఉందా?
నాకు తెలియదండి.
ముస్తఫా, నీ దగ్గర పిక్ ప్యాకెట్ నందు నెంబర్ ఉందా?
లేదన్నా.
బాంద్రా స్లమ్ నందు నెంబర్ ఉంటే చెప్పు.
లేదు.
స్లమ్ నందుదే.
ఇస్తాను.
చెప్పండి.
నెంబరేగా బాయ్, నెంబర్ దొరికింది. Nine eight
two zero one
nine double three
six seven.
Okay, thank you.
Your call is waiting as the number you've called is busy. Please hold the line or try again later.
कौन है?
హిందీలో మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
నందు లైన్ में विश्वा भाई।
अरे विश्वा भाई
ఎక్కడున్నాడు అడుగు.
किधर है तू?
घर पे हूँ भाई।
विश्वा भाई तुझसे मिलने आ रहे हैं।
भाई अगर एक बात बोल दिया तो हम खुद आ जाता हूँ भाई।
మాట్లాడు మాట్లాడు, కట్ చేయకు.
तू किधर है? घर में है ना? तू इधर है।
Reverse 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 reverse. వెనక్కి వెళ్ళు, త్వరగా. మాట్లాడుతూ ఉండు.
तेरा घर बांद्रा स्लम थर्ड
కట్ చేయనివ్వకు. లెఫ్ట్ వెళ్ళు, లెఫ్ట్ వెళ్ళు, లెఫ్ట్.
తీ. ఫోన్ తీ.